ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు శని మరియు రాహువుల యొక్క కలయిక రాబోతుంది. మార్చ్ ఎండింగ్ నుంచి, అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్ స్టార్టింగ్ నుంచి కూడా మార్చ్ ఎండింగ్లో మారుతున్నారు. 31వ తేదీ దగ్గరలో శని రాహు దగ్గరికి వెళ్ళి కలుస్తున్నారు. ఈ శని రాహువులు ఇద్దరు కూడా మనకి మీనరాశిలో కలిసి ఉన్నందుకు ఇది ఏప్రిల్ మరియు మే పూర్తిగా ఏప్రిల్ మొత్తము మే మొత్తము కలిసి ఉంటారు. 2 నెలల పాటు ఉండేటువంటి ఈ కలయిక వల్ల ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారు రాశి చూసుకోండి, వారికి ఎటువంటి ఫలితములు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, మరియు ఈ గోచారం దేశాల మీద లేనట్లయితే మిగతా వాటి మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. మీన లగ్నము, meena rasi. మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే రాశిలోనే శని రాహువుల యొక్క సంబంధం కలిగి ఉంది. ఎప్పుడైతే రాశిలో శని రాహువుల యొక్క సంబంధం కలిగి ఉందో ఇది ప్రెజర్ అంటే ఒత్తిడి అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఎటువంటి విషయాల్లోని రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ద్వారా, విదేశాలకు వెళ్ళడం ద్వారా, because of Rahu విదేశాలకు కారకుడు. సహజంగానే meena rasi అనేటువంటి సహజ 12వ రాశి కాబట్టి ఈ విదేశాలకు వెళ్ళేటువంటి విషయాల్లోని మరియు అదేవిధంగా ఏదైనా కొత్త ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి విషయంలోని, కొత్త బిజినెస్లు చేసేటువంటి విషయాల్లోని కొంత స్ట్రెస్ ఇస్తుంది. కాకపోతే ఈ కాంబినేషన్ ఇక్కడ ఉన్నప్పుడు ఇది సప్తమ స్థానంలో ఉండేటువంటి కేతువుని కంట్రోల్ చేస్తుంటాయి ఈ రెండు గ్రహాలు కూడా. కాబట్టి ఏమవుతుంటుంది, గతంలో ఎప్పటి నుంచో ఒక డీల్ కుదరట్లేదు, పార్ట్నర్స్తో కావచ్చు, లేనట్లయితే వివాహ సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఎనీథింగ్ ఆ డీల్స్ కుదరట్లేదు, ముందుకు సాగట్లేదు. వ్యవహార అంటే ఒక్కొక్కసారి చూడండి, కొంతమందికి ఆల్రెడీ వివాహం అయ్యి మళ్ళీ జీవిత భాగస్వామితో ఏదో చిన్న డిస్టర్బెన్స్ వస్తుంటాయి. అటువంటి డిస్టర్బెన్సెస్ కుదరట్లేదు అనుకునేటువంటి వారికి ఈ శని రాహులో అనుకోని కొన్ని మిరాకిల్స్ కూడా జరుగుతుంటాయి కాంబినేషన్స్ లగ్నంలో ఉన్నప్పుడు. కాకపోతే ఓవర్లోడ్ అంటూ ఉంటారు, ఊహించుకోవడము సర్వసాధారణంగానే. ముఖ్యంగా మీన లగ్నం కంటే meena rasi వారికి ప్రభావం ఏం చేస్తుంటుందంటే, చంద్రుడు ఉన్నాడు కాబట్టి ఆలోచన సంబంధించిన విషయంలో ఎక్కువ ఊహించుకుంటుంటారు. కాకపోతే సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారికి ఇది మంచిదే. మళ్ళీ అంటే క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉండేటువంటి వారికి, ఒక రైటింగ్ ఫీల్డ్స్లో ఉండేటువంటి వారికి, రైటర్స్కి ఇది ఈ కాంబినేషన్ మంచిదే. కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొంత రెండు గ్రహాలు ఉన్నప్పుడు కొన్ని విషయాల్లో బద్దకించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి విషయాలకు కొంచెం దూరంగా ఉంటే మంచిది. అదేవిధంగా వివాహ సంబంధించిన కుదరడం జరుగుతుంది. కాకపోతే ఇది ఎప్పుడైతే 12వ అధిపతి లగ్నంలో కూర్చున్నాడో శని, 11వ అధిపతి కూడా అవుతాడు. కాకపోతే 12వ అధిపతి కూడా అవుతున్నాడు. కాబట్టి ఎవరికైనా మనీ ఇచ్చేటువంటి విషయాల్లో మంగళవారాలు అవాయిడ్ చేయండి. మరియు దీంతోపాటు మంగళ శనివారాలు అవాయిడ్ చేయండి. దీంతోపాటు కొంచెం ఏదైనా అగ్ని సంబంధించిన ఉంటాయంటే బ్యాటరీస్ కావచ్చు, లేనట్లయితే ఫైరీ థింగ్స్ ఏవైతే ఉంటాయో ఫైర్ని ప్రొడ్యూస్ చేసేటువంటి వాటిల్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. మరియు కుటుంబ సభ్యులు ఎవరైనా యువకులతో అనవసరమైన గొడవలు, అనవసరమైన డిస్కషన్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఇబ్బంది కలగకుండా ఉండాలంటే గోవులకి క్యారెట్లు, బెల్లము తినిపించండి మరియు గ్రాసం తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. మీరు నిత్యము గౌరీదేవి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శని రాహువుల యొక్క కలయిక ఎప్పుడైతే మీన రాశిలో ఉందో ఇది ప్రధానంగా దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే ఇది కొంచెం విదేశీ సంబంధించిన వాటి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అంటే ఎట్లాంటి వాటి మీద, ఒక చూడండి ఒక్కోసారి విపరీతమైన వర్షాలు రావడం కానివ్వండి, లేకపోతే ఫైనాన్షియల్గా ఉండేటువంటి కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా రావడం కానివ్వండి, కొన్ని కొన్ని విదేశాల్లో అసలు ఊహించనటువంటి మార్పులు, అది ఫైనాన్షియల్గా సంబంధించినవి కానివ్వండి, జాబ్ సంబంధించినవి కానివ్వండి, లేకపోతే ఈ శని రాహులు ఎప్పుడైతే మీన రాశిలో ఉంటారో ముఖ్యంగా జల ప్రదేశాలు ఉండేటువంటి ప్రాంతాల్లో, ఉత్తర సంబంధించినటువంటి దిశల్లో, ఉత్తర దిశల్లో అంటే ఉత్తరం వైపు ఉండేటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వాటిల్లో, అదేవిధంగా కొన్ని కొన్ని లాస్ ఏవైతే ఉంటాయో ఈ లా సంబంధంగా కొన్ని దేశాల్లో లేకపోతే మన ఇండియా లాంటి ప్రాంతంలో కూడా ఏదైనా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంత మత సంబంధించినటువంటి కల్లోలు ఏర్పడము, ఇట్లాంటివి శని రాహుల యొక్క కలయిక ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ శని రాహుల కలయిక జరిగే ముందు మనకి సరిగ్గా మనకి ఈ ఉగాది వస్తూ అక్కడి నుంచి షష్టగ్రహ కూటమి ఏర్పడి అక్కడి నుంచి అట్లా ఆ గ్రహాలన్నీ కదిలిపోయి వస్తుంది. కాబట్టి మీన రాశిలో ఎప్పుడైతే ఇన్ని గ్రహాలు కలయికై దాని తర్వాత శని రాహులు రెండు మిగులుతున్నాయో ఇది పర్టికులర్గా ఏంటంటే అనేకమైనటువంటి వృత్తులు వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అనేకమైన వ్యాపారాల్లో చాలా చేంజెస్ తీసుకొస్తుంది ఈ కలయిక అనేటువంటి చూసుకున్నట్లయితే మీరు చూస్తూ ఉండొచ్చు కావాలంటే ఇది. అలాగే ముఖ్యంగా ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఆన్లైన్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో ముఖ్యంగా చూడండి మనకు ఒక్కోసారి చాలా పెద్ద పెద్ద ఆన్లైన్ అంటే ఇంటర్నెట్స్లో మనం చూస్తూ ఉంటాం, అమ్మో అసలు ఇది ఇంత పెద్ద స్కామ్ అయిందండి లేనట్లయితే ఒక్కోసారి మనకి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అంటే అట్లాగా వేరే వేరే ఆపరేటింగ్ సిస్టమ్ని వీళ్ళు చేస్తూ ఉంటారు. అంటే ఏంటి, వాళ్ళ ఆధీనంలో తీసేసుకుంటూ ఉంటారు. అటువంటివి జరగడము, ఇట్లాంటివి కొన్ని కొన్ని జరుగుతుంటాయి అన్నమాట. ఒక్కోసారి చూడండి, హ్యాక్ చేశారంటూ ఉంటారు. పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వ్యవస్థల్ని, పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వాటిని హ్యాకింగ్కి గురయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కాంబినేషన్ ఉన్నప్పుడు. సో అది చాలా ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మరి కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ కానీ, టైం కానీ, ప్లేస్ కానీ ఉండదు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి ఈ శని రాహువుల యొక్క కలయిక ఉన్నప్పుడు? అంటే ఇది అందరికీ బ్యాడ్ ఇవ్వాలని రూల్ లేదు, కొంతమందికి మంచి కూడా చేస్తుంది. అంటే ఉదాహరణకి మీ జన్మలగ్నం నుంచి ఉదాహరణకి 3వ స్థానము లేదా 6వ స్థానము లేనట్లయితే 11వ స్థానంలోను ఉన్నారనుకోండి, అది మంచిది చెప్పాలంటే. అంటే అదొక రెండు పాపగ్రహాల యొక్క కలయిక మంచి ఫలితాలు కూడా ఇస్తుంది, ఇవ్వదని కాదు. మరి date of birth, time of birth, place of birth కూడా లేనప్పుడు ఏం చేయాలి? సింపుల్గా ఏం లేదు, ఈ 2 నెలల కాలము కూడా చండీ పారాయణం చేయండి. ఎవరైనా సరే చండీ పారాయణం వినడం కానీ పారాయణం చేసుకోవడం కానీ చేయాలి ఒకటి. రెండవది ఏమంటే నాకు చండీ పారాయణం చేసుకునేంత శక్తి లేదు అని అనుకునేటువంటి వారు ఓం దుమ్ దుర్గాయ నమః నామము లేదా ఓం చండీ దేవతాయై నమః అనేటువంటి నామం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రాహు అనేటువంటిది పొగ, ఈ రాహు అనేటువంటిది ఇన్ఫెక్షన్స్, ఈ రాహు అనేటువంటిది కనబడకుండా ఉండేటువంటి లక్షణాలు కలిగినటువంటిది రాహు. ఛాయాగ్రహాలు అంటూ ఉంటారు, నోట్స్ అంటూ ఉంటారు. దానికి కర్మకారకుడు మీనరాశిలోకి ఎంటర్ అయినప్పుడు అది గురుత్వ సంబంధించిన రాశి అయినందుకు మనకి చూసుకున్నట్లయితే గొప్ప గొప్ప పీఠాధిపతులు లేనట్లయితే గొప్ప ఆధ్యాత్మికవేత్తలకు కూడా దీని యొక్క ప్రభావం పడుతుంది. వాళ్ళ యొక్క లైఫ్స్ మీద కూడా దీని యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది శని రాహుల యొక్క కలయిక అనేటువంటిది. కాబట్టి ఎవరైతే ఈ రాహువుకు సంబంధించినటువంటిది, అదేవిధంగా శనికి సంబంధించిన జపం చేయించుకోవడము, లేకపోతే ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, మరియు ముఖ్యంగా గో సంపద, గోవులకు సంబంధించిన విషయంలో కూడా ఈ శని రాహువుల ప్రభావం పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు జన్మజాతకంలో మీ పర్సనల్ చార్ట్లో ఎవరికైనా శనిలో రాహు కానీ రాహులో శని కానీ జరిగేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ కాంబినేషన్స్ ఎవరికైనా మాకు శని మహర్దశలో రాహు అంతర్దశ నడుస్తుందండి, రాహులో శని నడుస్తున్నాడు, లేకపోతే ప్రత్యంతర దశలు అంటారు, అంటే దశాభుక్తి అంతరము ఆ థర్డ్ స్టెప్స్లో పర్టికులర్గా జరిగినప్పుడు ఆ పర్టికులర్ టైంలో ఏంటంటే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు డెసిషన్స్ అంటూ ఉంటారు. డెసిషన్స్ తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా డెసిషన్ తీసుకోవాలి. ఇక మీరు ఈ యొక్క కలయిక ఉన్నంతకాలము కూడా వీలైనంత మటుకు రెగ్యులర్గా ఆలయాలకు వెళ్ళొస్తూ ఉండండి. చేసినట్లయితే మీ మీద ఎటువంటి ప్రభావం ఉండదు. శ్రీమాత్రే నమః.